హాయ్ ఫ్రెండ్స్, మేము వినాయకుడి దగ్గరకు పోతున్నాం. ఈ ఫుల్ వీడియో చూడుర్రి. మేము లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయుర్రి. మేమందరం కలిసి వినాయకుడి దగ్గరకు పోతున్నాం, కార్లు ఎడుతున్నాం. ఆ కొంగచ్చారు ఫ్రెండ్స్, చూడుర్రి ఫ్రెండ్స్. బాబాయ్, మేము, జంబులు అందరం పోతున్నాం ఫ్రెండ్స్. ఇక మా జంబుడు చూడుర్రి.
మీ స్కూల్ ఇక్కడే కదా, స్కూల్కి వెళ్దామా? ఆ? స్కూల్కి వెళ్తున్నాం. నేను ఆడ దించేసి ఇలా క్లాస్ నడుస్తుందట కదా.
వినాయకులు వచ్చేసాయి ఫ్రెండ్స్, చూడర్రి. ఇప్పుడు దిగుతున్నాం. ఇదే ఫ్రెండ్స్ వినాయకుడు చేసేది. ఇప్పుడు లోపలికి పోదాం,
ఒక అంకుల్
పోతున్నాం ఫ్రెండ్స్.
వినాయకుడు చూడ్డానికి
వినాయకుడు చూడడానికి వస్తున్నాం. నాకు వినాయకులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఒక వినాయకుడు గుర్రాల మీద కూర్చున్నాడు. ఈడొక వినాయకుడు కూర్చున్నాడు, పెద్ద ఉన్నది. ఈడొక వినాయకుడు బ్లూ కలర్, బ్లూ కలర్
అంబ మీద కూర్చున్నాడు.
అమ్మ అంబ మీద కూర్చున్న ఎల్కొండది. ఈడ వినాయకుడు సేమ్ అప్పటి చూసిన లెక్కనే ఉన్నారు
ఇక్కడ ప్ర పరశురాముడు ఉన్నాడు. చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్. ఈడ గణపతి ఉన్నాడు, ఈడొక గణపతి ఉన్నాడు. సేమ్ ఇవి రెండు సేమే, ఇవన్నీ సేమ్ ఉన్నాయి. మళ్ళీ బట్ట కలరే చేంజ్ ఉన్నాయి. ఇక్కడ చిన్న వినాయకుడు ఉన్నాడు. ఈడ కూడా సేమ్ ఇట్లాంటి వినాయకుడే ఉన్నాడు.
ఇక్కడ
శంకర్
రాముడు రాముడు
ఇక్కడ రాముడు ఉన్నాడు.
మెల్లగా ఇంకా
ఇక్కడ సీత ఉన్నాడు,
సీత కాదు
దేవత.
దేవత.
అన్ని ఇప్పుడు చేస్తురుగా. ఆడున్న గణపతిల ఇప్పుడే తయారు చేస్తురు గాయస్.
ఇప్పుడే కలర్ వేసారు.
ఉన్నాయి అన్ని గణపతులు బాగున్నాయి ఫ్రెండ్స్. ఆడ కూడా గణపతిలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని గణపతిలు, ఈ గణపతిలు చిన్న వినాయకులు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని చిన్న వినాయకులు ఉన్నాయి, పెద్ద వినాయకులు కూడా ఉన్నాయి. అటు దిక్కు ఆ రాముడు వినాయకుడు ఉన్నాడు. ఈడ కొంచెం పెద్ద వినాయకులు ఉన్నారు. మేము ఈ వినాయకుడు తీసుకున్నాం. అక్కడ పాప వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ వినాయకుడు పాట పాడుతుండు.
ఇక్కడ బాల గణేష్, బాల గణేష్ బాగున్నాడు కదా.
ఇక్కడ బాలగణేష్ ఉన్నాడు, ఇద్దరు బాలగణేష్. అడున్న గణేష్కి ఇప్పుడే కలర్ ఇస్తుంది.
ఇంకా కలర్ వేయలేదు కొన్ని. ఇది వేసారు బాల గణేష్,
రెండు బాలగణేష్.
చాలా బాగున్నాడు.
ఈడ కొన్ని చిన్న వినాయకులు ఉన్నాయి. నాలుగు నాలుగు చెట్లు,
గద కూడా ఉన్నది, గద.
గద. ఇక్కడ వినాయకుడు ఇంకా శివుడు ఇద్దరు కలిసి ఉన్నారు పెద్దగా. అవన్నీ సేమ్ ఉన్నాయి గర్ల్స్. ఈడ ఒక అంబా ఉంటది కింద. ఈడ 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 చిన్న ఎలుక ఉన్నది. ఈడ పెద్ద గణపతి ఉన్నారు. ఈడ కొన్ని గణపతిలు.
అరే పిచ్చోళ్ళు నరేంద్ర వీళ్ళు గింత మంచిగా పెట్టుకుని కాఫీ ఇట్లా చేస్తారు.
చాలా బాగున్నాయి వినాయకులు.
అన్ని వినాయకులు చాలా బాగున్నాయి.
లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా.
ఈడ
పరశురాముడు అన్నీ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా నీట్గా వేశారు.
ఒక గణపతి మూడుతున్నా మొక్కుతున్నా.
అన్ని కలర్స్ ఉన్నాయి కదా నాని, చాలా బాగున్నాయి కదా.
బాగున్నాయి. ఇగో
ఓ
ఎల్కేజీ దీనికి. ఇగో ఫ్రెండ్స్, పెద్ద ఎలుక, పెద్ద గణపతి. వినాయకులన్నీ మేము చూపించినాయి. Like, share, comment, subscribe. Sriram కుటి ఏడు ఎయిట్ ఫోర్ శ్రీరామ్. గదేంది పా వాళ్ళు ఏది? ఇగో గిల్లకు ఈడ పాములు ఉన్నాయి, ఎలుకున్నది, గణపతి ఉన్నది, శివుడు, పార్వతి అంటున్నారు.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి ఆరు దాకా ఉన్నది. ఈడ గణపతి షైనీ ఉంది, మెరుస్తుంది, గోల్డ్ వేసేదేమో. ఇల్లు
చెప్పు
దీనికి ఇంకా కలర్
చెప్పు నెమలి
ఇక్కడ నెమలి ఉన్నది, నెమలి మీద గణపతి కూర్చున్నాడు. ఈడొక నెమలి, ఈడొక నెమలి, ఈడ అన్ని గణపతిలు, అన్ని నెమలి.
ఇక్కడ వేరే గణపతి ఉంది.
ఇది వేరే గణపతి, బ్లూ కలర్ వేసారు, పింక్, రెడ్, గోల్డ్, గ్రీన్.
ఇగో ఈ కలర్ వేసారు. ఇగో ఇది పర్పుల్ కలర్ నెమలి. ఆడ కూడా పర్పుల్ నెమలి ఉన్నది గాయ్స్. ఈడ వేరే నెమలి ఉన్నది. అయిపోయింది గైస్. అన్ని నెమలి గణపతిలు ఉన్నాయి. ఇంకా ఇటు దిక్కు గదమున గణపతిలు ఉన్నాయి. ఇది మన లాస్ట్ గణపతి. ఇక షేడ్ కూడా ఉన్నది, పెద్ద ఉన్నది, టెన్ ఫీట్ ఉన్నది అనుకుంటా. గీడ కూడా ఈడ కూడా ఇప్పుడే కలర్ వేస్తుర్రు ఫ్రెండ్స్. చూడు ఏమో మా జంబుడు గారు కూడా కూర్చున్నాడు.
రైట్ రైట్
అది వినాయకుడు ఇప్పుడే కలర్ వేస్తలేరు. లెక్కున్నారు ఆడ కూడా. ఈడ ఒక గణపతి రాధా లెక్కున్నారు. ఆడ ఒక గణపతి ఇది పట్టుకున్నాడు. ఆడ గణపతి, ఆడ ఒక గణపతి. అది ఇంకా కలర్ వేస్తుర్రు ఫ్రెండ్స్. అబ్బా ఎవరు వచ్చారు? ఇక్కడ బాల్ గణేష్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ గణపతి తలపాకు లెక్కున్నాడు.
చాలా బాగా రా.
తలపాకు ఇస్తుర్రు. మేము బయట ఉన్నాము, మేము బయట ఫ్రెండ్స్. కలర్ వేస్తారు. వినాయకుడు అంబ మీద కూర్చున్నాడు. ఈ పెద్ద వినాయకుడు. Like, share, comment, subscribe.
ఇంతకుముందుకి కలర్ వేసారు అందుకని చాలా బాగుంది.
జై. ఇంకో ప్లేస్ వెళ్తున్నాం, ఆడ చూపిస్తా. పార్ట్ టూలో వస్తుంది. To be continued. జై జై.